నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని అలీసాగర్ మంచినీటి శుద్ధి కేంద్రాన్ని శుక్రవారం రోజున ఉదయం సందర్శించి పరిశీలించారు. పరిశీలన అనంతరం అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ మాట్లాడుతూ ఈ ప్రాంతంలో యాభై శాతం మాత్రమే నీటి శుద్ధీకరణ జరుగుతోందని, మరికొన్ని శుద్ధి చేసే పరికరాలు ఎన్నో రోజులుగా అవే వాడుతుండటం వల్ల పాడైపోయినాయని, ఈ విషయమై సంబంధిత అధికారులకు వివరణ అడగగా కొన్ని నిధుల సమీకరణ వల్ల కొన్ని పనులు ఆలస్యంగా అవుతున్నాయని తెలిపినట్లు, ఈ సమస్యను త్వరలో పరిష్కరించాలని, జిల్లా ప్రజలకు మంచినీటి ఎద్దడి ఏర్పడకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకు ఆదేశించారు. ఇప్పుడున్న నీటితో మరో రెండు నెలల వరకు మంచినీటి సౌకర్యాన్ని ఎలాంటి అవాంతరాలు ఉండవని, అనంతరం ఏదైనా సమస్యలు తలెత్తితే దాని ప్రకారం ప్రణాళిక రూపొందిస్తామని, ప్రజలకు మాత్రం ఎలాంటి మంచినీటి సమస్య లేకుండా చూస్తామని తెలిపారు. ఈ సందర్భంగా భాజపా ముఖ్య నాయకులు, జిల్లా కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
అంతా ఉండాలండి. అదే చూస్తున్నాం, ఫిఫ్టీ పర్సెంట్ ఎందుకు పనిచే ఫిఫ్టీ పర్సెంటే పనిచేస్తున్నాయంటే నిజామాబాద్ అర్బన్కు ఇదొక వాటర్ సప్లైకి గుండెకాయ. ఇక్కడ రెండు వాటర్ ఫిల్టర్ బెడ్లు ఉన్నాయి. మొత్తం చెరువు కెపాసిటీ పాయింట్ త్రీ టీఎంసీలు. ఆ తర్వాత రెండు ఫిల్టర్ బెడ్లది ట్వంటీ ఎంఎల్డి ఒకటి, ఫిఫ్టీన్ ఎంఎల్డి ఒకటి. ఇక్కడ మొత్తము ఈ వాటర్ ఫిల్టర్ బెడ్ల విజిట్ చేసిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ వాటర్ బెడ్లది రిపేరింగ్ అవుతూ ఉంది. ఎందుకంటే చాలా పాత వాల్స్ ఉన్నాయి, చాలా కాలం ముందు అవి చాలా పాత పడిపోయినాయి. అవి ఈ గారికి అడగడం జరిగింది, మరి సమ్మర్ కన్నా ముందే అదే రిపేరింగ్ చేయించుకుంటే బాగుంటుందంటే ఏదో టెండర్ ప్రాసెస్ లేట్ అయిందని చెప్తా ఉన్నాడు. ఓవరాల్గా నిజామాబాద్ అర్బన్ సిటీకి వాటర్ సప్లైలో ఎక్కడ కూడా ఆటంకం కలగకుండా, ప్రజలకు ఇబ్బంది కలగకుండా నిరంతరంగా వాటర్ సప్లై కావాలని మేము చెప్పడం జరిగింది. ఈ అలీసాగర్ మొత్తము ఫుల్ కెపాసిటీ రెండు నెలలకు సరిపోయే సిటీకి వాటర్ సప్లై జరుగుతుంది. రెండు వాటర్ ఫిల్టర్ బెడ్ల నుండి నిజామాబాద్లో ఉన్న వాటర్ ట్యాంక్ల వాటర్ సప్లై అవుతుంది. ఇంకొక వాటర్ ఫిల్టర్ బెడ్ మాసాని చెరువు నుండి, ఆ చెరువు అప్పుడప్పుడు ఎండిపోతూ ఉంటే ఈ అలీసాగర్ నుండి వాటర్ దాంట్లో ఫిలప్ చేయడం జరుగుతుంది. ఇంకొకటి నాలుగవది అతి పురాతనమైంది మంచిప్ప చెరువు. అక్కడి నుంచి కూడా ఒక వాటర్ ఫిల్టర్ బెడ్ ఉంది. అది చిన్న కెపాసిటీ ఉంది. మేజర్గా అలీసాగర్ నుండే. ఒకవేళ మే వరకు, ఏప్రిల్ మే వరకు సరిపోయే వాటర్ ఉంది ఇక్కడ. తర్వాత వర్షాలు ఏదైనా కారణం వల్ల లేటు పడితే మళ్ళీ అలీసాగర్, నిజాం సాగర్ నుండి అలీసాగర్ చెరువులో కూడా నింపడానికి ప్లానింగ్ ఉందని చెప్తా ఉన్నారు. ఓవరాల్గా నిజామాబాద్ ప్రజలకు ఈ సమ్మర్లో, ఎండాకాలంలో ఎటువంటి ఆటంకం కలగకుండా వాటర్ సప్లై జరగాలని మేము అధికారులకు ఆదేశించడం జరిగింది. నాతో పాటు ఈరోజు నిజామాబాద్ నగర అనేక మంది కార్పొరేటర్లు విజిట్ చేయడం జరిగింది. మేము ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా మా కార్పొరేటర్లు కానీ నేను కానీ వాటర్ సప్లై విషయంలో, ఎందుకంటే అతి ముఖ్యమైనది డ్రింకింగ్ వాటర్ కనుక ప్రాసెసింగ్ కూడా ఎక్కడ కూడా ఏదైతే ప్యూరిఫై వాటర్ అవుతుందో అవి కూడా పర్ఫెక్ట్గా ఉండాలని ఇక్కడ ఉన్న స్టాఫ్ని మేము ఆదేశించడం జరిగింది. భారత్ మాతాకి జై.